హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు వచ్చేసి ఈవినింగ్ రొటీన్ అనమాట. ఈవినింగ్ రొటీన్ అలాగే ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే షేర్ చేస్తున్నాను వ్లాగ్లో. అలాగే ఫస్ట్ టైం కనుక మన వీడియో చూసే వాళ్ళు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి మీకు వీలుంటే. ఇక్కడ వచ్చేసి ఇంకా ఈవినింగ్ మధ్యాహ్నం అయితే కాసేపు పిల్లల్ని పడుకోబెట్టేశాను. ఎందుకంటే మార్నింగ్ లెగుస్తున్నారు కదా, హాఫ్ డే స్కూల్స్ కాబట్టి పొద్దున అస్సలు నిద్ర సరిపోవట్లేదు పిల్లలకి నాకు కూడాను. అందుకే తినగానే మధ్యాహ్నం ఒక కొంచెం ఏదైనా పని ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అలా పడుకుంటున్నాము. నిన్నైతే 6 o'clock లేచామన్నమాట. మధ్యాహ్నం పడుకొని తినిన తర్వాత అస్సలు బాగా నిద్ర పట్టేసింది. నైట్ ఏమో నిద్ర రాదు, పిల్లలకి మాత్రం ఎలాగైనా వస్తుంది నిద్ర. అంటే మనం పక్కన పడుకుంటే లైట్స్ అవన్నీ ఆఫ్ చేసి ఆటోమేటిక్గా పడుకుండిపోతారు. ఇంకా నాకు మాత్రం 12 వరకు, 11:30 12 వరకు నిద్రే రాలేదనమాట. అయినా సరే అంటే మధ్యాహ్నం పడుకోకుండా ఉందామంటే మార్నింగ్ తొందరగా లేస్తున్నాం కాబట్టి ఇంకా డే మొత్తం పని చేసుకొని తినంగానే అలసిపోయి నిద్ర వచ్చేసింది. అసలు యాక్చువల్గా నాకు అసలు మధ్యాహ్నం పడుకునే అలవాటు లేదు. నేను మామూలుగా టీవీ చూడను, చూస్తే ఫోన్ చూస్తాను. మనకి ఏదైనా యూట్యూబ్కి సంబంధించినవి, లేదంటే వీడియోస్ ఏదైనా ఎడిటింగ్ చేసుకోవడము, లేదంటే వీడియో షూట్ చేసుకోవడము, అలాంటివి వాటి వీడియోకి సంబంధించినవన్నీ చూసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా ఈ మధ్యాహ్నం ఎండాకాలం వచ్చిన దగ్గర నుంచి ఫుల్ నిద్ర వచ్చేస్తుంది మధ్యాహ్నం, అనుకోకుండా అలవాటు అయిపోయింది ఒక 4-5 డేస్ నుండి. ఇంతకుముందు అసలు అలవాటు లేదు నాకు. చాలా అంటే ఇంతకుముందు కూడా కామెంట్ చేశారు ఒక వీడియోలో, టీవీ చూడరా మీరు అని. నేను టీవీ అంటే ఎక్కువ పెట్టము, పిల్లలు మాత్రం చూస్తారనమాట. మా వారు ఎప్పుడైనా మూవీ వస్తే పొద్దున్న టిఫిన్ చేసేటప్పుడు, నైట్ అన్నం తినేటప్పుడు, మధ్యాహ్నం అన్నం తినేటప్పుడు కంపల్సరీ టీవీ ఉండాలి ఆయనకి. చాలామందికి అలవాటు ఉంటుంది టీవీ చూసుకుంటూ తినడం. నాకు ఇష్టం ఉండదు, మామూలుగా టీవీ చూడడమే ఇష్టం ఉండదు. చిన్నప్పుడు అంటే ఎంత విపరీతంగా చూసేదాన్నో, టీవీ చూడడం కోసం దెబ్బలు కూడా తిన్నాం అనమాట. ఊరికే టీవీ అయినా టీవీ అయినా మా అమ్మ చేతిలో దెబ్బలు కూడా తిన్నాం, అంత పిచ్చి ఉండేది. మొత్తానికే పోయిందనమాట. అసలు టీవీ పెట్టను, అసలు నేను ఒక్కదాన్ని ఉంటే టీవీ ఆన్ కూడా చేయను. పిల్లలు ఉంటే వాళ్ళు ఏదైనా యూట్యూబ్ కనెక్ట్ చేసుకొని మూవీస్ are ఏదైనా వాళ్ళు చూసే చిన్నపిల్లలు చూసే బొమ్మలు ఏదైనా ఉంటే అవి పెట్టుకొని చూస్తారనమాట. లేదంటే మూవీస్ చూస్తారు అంతే. వాళ్ళు ఉంటే పెట్టడం, మా వారు ఉంటే పెట్టడం తప్ప నాకైతే అసలు టీవీ చూసే అలవాట్లేదు. సీరియల్స్ అయితే అస్సలే లేదు. ఎప్పుడో మ్యారేజ్ అయిన కొత్తలో నాకు ఫేవరెట్ సీరియల్, అది కూడా తెలుగు చూడను, హిందీ డబ్బింగ్ చూసేది. ఒకటి సాతియా అని ఒకటి, అలాగే ఈ తరం ఇల్లాలు అని వచ్చేది. ఎవరికైనా ఐడియా ఉందా? సాంగ్ కూడా బాగా ఫేమస్ అనమాట. అన్ని సీరియల్ సాంగ్స్ కంటే ఆ సాంగ్ చాలా బాగుంటుంది. దాన్నే మనకి తెలుగు సీరియల్లో జానకి కలగనలేదు అది అంటే దాన్ని రీమేక్ చేశారనమాట. సేమ్ అంటే తెలుగులో తీశారు, కాకపోతే హిందీలోనే బాగుండేది. నాకు హిందీలో బాగా నా ఫేవరెట్ సీరియల్ అంటే అదొక్కటి. అప్పుడు మ్యారేజ్ అని కొత్తలో చూసేదాన్ని, మిస్ అవ్వకుండా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మొత్తం సీరియల్ అయిపోయేంత వరకు చూసేదాన్ని. బాగుంటుంది ఆ సీరియల్, స్టోరీ అంటే అంటే అన్నీ నచ్చేవన్నమాట, సీరియల్ సాంగ్తో సహా. ఎవరెవరికి తెలుసు ఈ తరం ఇల్లాలు సీరియల్ అంటే? సాంగ్ కూడా బాగా ఫేమస్, ఇప్పుడు కూడా ఇన్స్టాలో బాగా అది మొన్నటిదాకా బాగా ట్రెండ్ అయింది.
అదొక సీరియల్ ఇంకా నా లాస్ట్ సీరియల్ అనమాట అది. నాకు తెలుగు సీరియల్ అంటే ఎవరైనా పెడితే ఇక అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అత్తయ్య పెడుతుంది కాబట్టి నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. నేను బయట కూర్చొని ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాను. ఫోన్లో వచ్చిన దగ్గర నుంచి మ్యాక్సిమం టీవీలు చూడడం చాలా వరకు తగ్గిపోయింది అనుకుంటున్నాను. కాకపోతే ముసలి వాళ్ళు ఎవరైనా ఫోన్లు చూడలేని వాళ్ళు, చూడని వాళ్ళు ఉంటేనే వాళ్ళే చూస్తున్నారు అనుకుంటా. ఇంకా మూవీస్ ఏదైనా వస్తే పిల్లలు పెడితే కనుక కాసేపు ఆ కాసేపు చూస్తాను, లేదంటే పనే ఉంటుంది కదా, మనం చూడాలి అనుకొని గట్టిగా కూర్చుంటే చూస్తాం కానీ తీరికైతే అస్సలు ఉండనే ఉండదు, టైమే ఉండదు. ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. నేను ఎప్పుడు ప్రతిసారి వ్లాగ్లో షేర్ చేస్తూనే ఉంటాను. ఈ పని లేదు, ఈరోజు పని అంతా అయిపోయింది అనేదే ఉండదు. ఏది లేకపోయినా వెతుక్కుంటూ ఉంటాం, ఏదో ఒకటి గుర్తొస్తూ ఉంటుంది ఆ టైంకి. బీరువా సర్దడమో, కబోర్డ్ సర్దుకోవడమో, లేదంటే పిల్లలకి మా దీవెన బ్యాంగిల్స్ షూటింగ్ ఉన్నప్పుడు సాంగ్ షూట్స్ కానీ షూటింగ్ కానీ ఎలా పడితే అలాగే వేసి ఉంటాయి కదా, దాన్ని కనీసం 1 వీక్ ఒకసారైనా మొత్తం అన్నీ ఎక్కడొక్కడ సెట్ చేస్తాను, మళ్ళీ షూటింగ్కి వెళ్ళినప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుందనేసి. ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. అంటే స్పెషల్గా రోజు చేసే డైలీ వర్క్స్ కాకుండా ఎప్పుడైనా ఖాళీ దొరికితే మాత్రము అలాంటివి కబోర్డ్స్, బట్టలు మంచి నీట్గా పెట్టుకోవడము, బీరువా సర్దుకోవడము ఈజీగా ఉండు, లేదంటే శారీస్ మళ్ళీ ఒకసారి ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవడము, పిల్లల బట్టలు అన్నీ వాళ్ళకి ఈజీగా దొరికేలాగా కొన్ని ఏమైనా ఐరన్ ఉంటే కొన్ని అవి చేసుకోవడము, ఇలా చేస్తూ ఉంటాను. సాంగ్స్ వినడం అలవాటు అనమాట. ఇప్పుడు కూడా నేను వీడియో చేస్తున్నా సరే సాంగ్స్ పెట్టుకుంటాను. స్పీకర్కి బ్లూటూత్ కనెక్ట్ చేసి 90s melodies ఉంటాయి కదా, అవి పెట్టుకొని చేస్తాను. పని చేసినట్టుగా అనిపించదు, అంటే కొంచెం మంచిగా అనిపిస్తుంది అనమాట. ఊరికే చేస్తూ ఉంటే ఏదో ఒకటి ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటాం, వేస్ట్ వేస్ట్ అన్నీ అనేసి. సాంగ్స్ వింటూ ఉంటే మనకు ఆటోమేటిక్గా ఇది అయిపోద్ది. లేదంటే మా దీవెన బాబు ఏదైనా మాట్లాడుతూ ఉంటే వింటూ ఉంటాను. వాళ్ళు ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు, పజిల్స్ అనో ఏదో ఒకటి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు, స్కూల్లో నేర్చుకొని వచ్చినవని నా మీద ప్రయోగిస్తూ ఉంటారనమాట. ఇంకా అలా చేసుకుంటూ ఉంటాను పని. మ్యాక్సిమం సాంగ్స్ పిల్లలు లేనప్పుడు, మా వారు పని మీద బయటకు వెళ్ళినప్పుడు, పిల్లలు స్కూల్కి వెళ్తే వర్క్ చేసుకోవాలనుకుంటే 99% సాంగ్సే పెట్టుకొని వింటాను. చాలామందికి అలవాటు ఉంటుంది సాంగ్స్. మనకి పాత పాటలు ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అని సాంగ్ కూడా ఉంది కదా, పని చేసినట్టుగా అనిపించదు. ఇంకా మనకి ఇష్టమైన సాంగ్స్ వింటే ఇంకా తేలిగ్గా అయిపోతుంది అనమాట. ఇక్కడ మాకు గిన్నెలు తోమేసి వెళ్ళిపోయింది తను. ఈరోజు సపోటా జ్యూస్ చేస్తున్నా. ఆల్రెడీ నిన్న మొన్న 3-4 రోజుల నుండి తీసుకొస్తున్నాను. మళ్ళీ తీసుకొచ్చాడు సపోటాస్. వాళ్ళ మామగారి ఊర్లో చెట్లు ఉన్నాయంట. 50 kgs bag నిండా తీసుకొచ్చారంట. తీసుకొస్తే వాళ్ళ పాపకు బాగాలేదని ఒక అంటే షాప్స్లో తినేవి అవి జెల్లీస్ అవన్నీ తిని స్టమక్ ఇన్ఫెక్షన్ అయ్యి 3 days హాస్పిటల్లో ఉన్నారంట పాప. 15,000 అయిందంట. ఇంకా ఆ బాధలో ఉండిపోయి ఆ బస్తా ఓపెన్ చేయక మొత్తం బ్యాగ్ అంతా అడుగునవన్నీ పాడైపోయాయంట. ఇంకా మంచి మంచిగా ఉన్నవన్నీ ఇచ్చారు. లాస్ట్ ఇయర్ కాక ఆ లాస్ట్ ఇయర్ కూడా తీసుకొచ్చాడనమాట. చాలా పెద్ద పెద్ద సైజులో ఉన్నాయి, పాడైపోతున్నాయి, బాగా పండిపోయాయి. అంత దూరం నుండి తీసుకొచ్చాడు కదా కూకట్పల్లి నుండి, పాపం వేస్ట్ అవుతాయి అనేసి నేను ఇంకా పిల్లలకి జ్యూస్ చేసి ఇచ్చాను.
వాళ్ళకేమో షుగర్ వేసి ఇచ్చాను, ఐస్ వేసి. నేను షుగర్ లేకుండా ఐస్ లేకుండా తాగేశాను. న్యాచురల్గానే షుగర్ లేకుండానే తీయగా ఉన్నాయి. ఒక స్పూన్ షుగర్ వేస్తేనే పిల్లలకి బాగా స్వీట్ ఉందన్నారు. నేనైతే షుగర్ వేసుకోకుండా తాగేశాను. చాలా బాగుంది టేస్ట్. ఇంకెంతగానో తీసుకొచ్చారు కదా, వేస్ట్ చేయడం ఎందుకు. నాకు ఫుడ్ వేస్ట్ చేస్తే ఎట్లనో అనిపిస్తుంది, మంచిగా అనిపించదు అసలు, కోపం వస్తుంది ఎవరైనా ఏదైనా పడేసినా సరే. ఎప్పుడైనా ఒకసారి టైం ఏదైనా తప్పే ఏదైనా పాడైపోతే కానీ, అంతేగాని మ్యాక్సిమం నేను కర్రీస్ రైస్ కూడా నేను అప్పటికప్పుడే సరిపోయేలాగానే వండుతాను. కాకపోతే అంటే చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఎప్పుడు ఆకలేస్తుందో, ఎప్పుడైతే తినంగానే మళ్ళీ ఒక 1 అవర్కే ఆకలి అని ఏడుస్తారు. అప్పుడు లేకపోతే మళ్ళీ ఎందుకు నైట్ టైంలో అనేసి వాళ్ళు చిన్న అంటే పిల్లలు పుట్టక ముందు అయితే నేను కరెక్ట్గా వండేదాన్ని ఇద్దరికి. కొంచెం ఏమన్నా ఒక పిరికెడ అలా మిగిలితే పక్కన పెట్టేదాన్ని. అసలు మొత్తం మూడు చేయకూడదు అంటారు కదా నైట్ టైం, అలా ఉంచేదాన్ని. ఇంకెప్పుడైతే పిల్లలు పుట్టారో అంటే ఒక మనిషికి సరిపడా అన్నం అయితే, అంటే మరీ ఎక్కువగా కాదు, అక్కడ వైట్ బౌల్ కనిపిస్తుంది కదా దాంట్లో సగానికి ఉంటుంది అనమాట. అలా ఎప్పుడు ఆకలి అంటారు, ఎప్పుడు ఏదైనా స్నాక్స్ లేకపోయినా ఈవినింగ్ ఏదైనా చేయాలి, పోపు అన్నము లేదంటే ఏదైనా పుదీనా రైసు, కొత్తిమీర రైసు, లేదంటే పోపు, లేదంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ ఏదో ఒకటి చేసి ఇవ్వచ్చు. స్నాక్స్ లేనప్పుడు షాపులో అవన్నీ కొనడం ఎందుకనేసి అలా కొంచెం రైస్ కూడా ఉంచుతాను. కానీ అంతకంటే ఎక్కువ ఉంచేసి గిన్నెలు గిన్నెలుగా ఉంచేసి అది పాడైపోయి ఎండిపోయి ఇట్లా అయిపోతూ ఉంటుంది కదా. ఇంకా సమ్మర్ కాబట్టి కొంచెం జాగ్రత్తగానే కొంచెం తక్కువగానే వండుకోవాలి. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మనం బియ్యం సరిగ్గా కడగకపోయినా, మంచిగా నానబెట్టి వండకపోయినా రైస్ మెత్తబడుతుంది. ఒక్కోసారి రైస్ మెత్తబడకపోయినా స్మెల్ వచ్చేస్తుంది గట్టిగా ఉన్నా, అది కూడా అంత మంచిది కాదు తినడం. మెయిన్ ఏంటంటే ఫుడ్ వేస్ట్ చేయడం, ఫుడ్ పడేయడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఆ సపోటాలు కూడా ఎక్కడ వేస్ట్ అయిపోతాయి అనేసి డైలీ ఇప్పుడు 3 డేస్ నుండి మార్నింగ్ లేదా ఈవినింగ్ జ్యూస్ చేసి ఇస్తున్నాను అనమాట. టేస్ట్ బాగున్నాయి. మళ్ళీ అలాంటివి మనకి కొనుక్కున్న అంత స్వీట్గా అంత దొరకవు కాబట్టి అదొకటి, పురుగులు ఉంటాయి, అంత తీయగా ఉండవు, అన్ని పచ్చికాయలు అవి దొరుకుతూ ఉంటాయి. అందుకనేసి చేస్తున్నాను. ఇంక ఈ రోజుకి ఒక్క రోజుకైతే ఇంకో 5 6 ఉన్నాయి, అవి అయిపోతాయి. అవి కూడా చేసి ఇచ్చానంటే ఇంకా నాకు ప్రశాంతంగా ఉంటుంది, వేస్ట్ అవ్వలేదని. అదనమాట. కావాలి అంటే మళ్ళీ వండుతాను, పని అనుకోకుండా ఏముంది మనం కుక్కర్లో పెట్టేసామంటే 2 విజిల్స్కి రైస్ అయిపోతుంది. ఒక 5 to 10 minutes లోపు అన్నం కర్రీ కూడా అయిపోతుంది. నేను వంట చాలా ఫాస్ట్గా చేస్తాను, పెద్దగా ఏమంత టైం ఏం పట్టదు కాబట్టి ఎవరికైనా సరిపోలేదు, ఎవరైనా వస్తున్నారు అనుకుంటే మాత్రం మళ్ళీ పని అనుకోకుండా వండుతాను. కానీ ఎక్కువ ఎక్కువగా వండేసి పెట్టడం అట్లా ఇష్టం ఉండదు, ఫుడ్ వేస్ట్ అయిపోవడం. చాలామంది అలాగే చేస్తారు. కొంతమంది ఎక్స్ట్రా అంటే ఉంచుతారనమాట. ఉంచితే మంచిగా ఉంటే తింటే ఏం లేదు, కానీ వేస్ట్ అయిపోతేనే నాకు కొంచెం అలా అనిపిస్తుంది. ఇక్కడ గిన్నెలన్నీ సపోర్ట్ అయితే నీట్గా కడిగేసి పక్కన పెట్టి ఒలిచేసి పెట్టాను కొన్ని. ఇంకా మధ్య మధ్యలో టైం ఆల్రెడీ 6:30 అయిపోయింది. నేను రైస్ పెట్టాను, 7:30 8 కల్లా తినేస్తాము.
అందుకనేసి రైస్ కడిగాను అనమాట. ఇక్కడ వచ్చేసి రెండోసారి కూడా యాడ్ అయింది వీడియో. మార్నింగ్ అయితే నేను ఇది ఈవినింగ్ అని చెప్పాను కదా, మార్నింగ్ టిఫిన్కి ఏం వేయలేదనమాట. అందుకే పెసర్లు ఉంటే పెసరట్టు వేస్తున్నాను. అలాగే దీన్ని ఉడకబెట్టి ఈవినింగ్ సలాడ్లా కూడా చేసుకోవచ్చు అనేసి నేను బియ్యం యాడ్ చేయలేదు. ఓన్లీ టీ గ్లాస్ తోటి 2 గ్లాసులు పెసర్లు మాత్రం తీసుకున్నాను. దాంట్లో సన్నగా అంటే ఏముంది ఇసుక ఉందన్నమాట. నాకు గాలించడం అయితే నేర్చుకున్నాను ఫైనల్గా. ఇంతకుముందు మన వీడియోస్ పాత వాళ్ళు చూసినట్టయితే గుర్తు ఉండేది, నాకు అది రాలేదు. ఈ మధ్య బాగా ప్రాక్టీస్ చేశాను. రేషన్ బియ్యం దోశకు వేసినప్పుడు ప్రాక్టీస్ కొంచెం కొంచెం వాటితో చేస్తూ ఉంటూ వచ్చేసింది అనమాట. ఇంకా ఫైనల్గా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇంతకుముందు కూడా వచ్చేది కానీ సరిగ్గా పెద్ద పెద్ద రాళ్ళు ఉంటే ఒక కానీ సన్న ఇసుక రాకపోయేది. ఇప్పుడు అది కూడా వచ్చేసింది. ఇంకా నాకు రాని పని అంటే అదొకటి ఉండేది అనమాట కిచెన్లో, అది కూడా నేర్చేసుకున్నాను. ఈజీ అయిపోయింది, అంత ఫాస్ట్గా వచ్చేసింది. నెక్స్ట్ ఇంకా సపోటా దాంట్లో పొట్టు అందులాగే సీడ్స్ తీసేసి మళ్ళీ ఒకసారి వాష్ చేసి, పాలు ఉన్నాయి, చిక్కటి పాల ప్యాకెట్ ఉంటే దాన్ని ఓపెన్ చేసి మొత్తం పోసేసాను. పిల్లలకైతే కొంచెం షుగర్ యాడ్ చేశాను, అలాగే కొంచెం వాటర్ కూడా వేసాను. మరీ పాలే వేస్తే మరీ చిక్కగా వచ్చేస్తుంది కాబట్టి సపోటా జ్యూస్ బాగా థిక్గా ఉంటే కూడా తాగబుద్ధి అవ్వదు. నేను ఆల్రెడీ ఒక గ్లాస్లో ముందే పోసి పెట్టాను చూడండి స్టార్టింగ్లో, అది నా కోసం షుగర్ లేకుండా చేశాను. ఇంకా ఫైనల్గా ఒక 2 సపోటాలు ఉంచి అది కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని పీసెస్ కట్ చేసి వేసుకున్నాను. ఏ జ్యూస్కైనా పీసెస్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఐస్ కూడా వేసుకున్నారు. పిల్లలు వద్దంటే ఐస్ తింటున్నారనమాట. అంటే నేను ఫ్రీజర్లో పెట్టట్లేదు, వాళ్ళకి వాళ్ళే ఒక గ్లాస్లో పెట్టుకుంటున్నారు. ఇక్కడ గ్లాస్లో వేసుకున్న తర్వాత పీసెస్ కూడా అన్నీ వేసుకొని నెక్స్ట్ ఇంకా ఐస్ క్యూబ్స్ కూడా వేసుకున్నారు. వాళ్ళు ఎలాగో తాగడం కావాలి కాబట్టి, ఎట్లా వాతావరణం వేడిగా ఉంది కదా, అంటే రెగ్యులర్గా ఏం ఐస్ యూజ్ చేయము అసలు. మా వారు ఫ్రిడ్జ్లోనే వాటర్ పెట్టనివ్వరు. తినే ముందు ఒక 10 మినిట్స్ ముందు ఏమో అలాగా లైట్గా ఉండి లేనట్టుగా కూల్ ఉంటాయి అన్నమాట. ఇంకొక గ్లాస్లోనేమో నేను నార్మల్గా మామూలు వేసేసుకున్నాను. ఈ ఐస్ ఏమో ఇంకా 5 గ్లాసెస్ అయింది మొత్తానికి జ్యూస్ అయితే. నా గ్లాస్ పక్కన పెట్టేసుకున్నాను. ఇది ఎవరైనా ఎక్స్ట్రా తాగితే తాగొచ్చు, ఇంకెవరు తాగకపోతే మనమే తాగేసేయాలి. అందరు తిన్న వాటిలలో ఉంటాయి కదా ప్లేట్లు, మిగిలినవన్నీ తిని తిని అందుకే లేడీస్ కొంచెం వేస్ట్ అయిపోతుంది ఎందుకు అనేసి పిల్లల దగ్గర మిగిలింది, అక్కడ మిగిలింది, ఇక్కడ మిగిలింది తినేస్తూ ఉంటాం కాబట్టి అలా ఉంటుంది అనమాట. పిల్లలు కూడా పడుకొని లేచారు. మా దీవెన ఫ్రెష్ అయిపోయింది, ఇంకా జడ వేసేసుకోలేదు, ఫ్లక్కర్ పెట్టుకొని వచ్చేసింది అనమాట. సపోటా జ్యూస్ చాలా ఇష్టం దీవెనకి. నాకు జ్యూసుల్లో ఫ్రూట్స్లో ఆరెంజ్ అంటే బాగా ఇష్టము, ఆరెంజ్ వాటర్ మిలాన్ ఇష్టం. ఇంకా జ్యూస్ అయితే మాత్రం పైనాపిల్ అంటే చాలా ఇష్టము, నా ఫేవరెట్ అనమాట పైనాపిల్. కేక్ కూడా పైనాపిల్ కూల్ కేక్ అయితేనే నాకు ఇంతకుముందు తినేదాన్ని, ఇప్పుడు తినట్లే కానీ ఆ ఫ్లేవరు ఆ టేస్ట్ బాగుంటుంది. మా దీవెన ఎక్కువ వయసు ఉన్నది తీసుకున్నాడు, ఆల్రెడీ వాడికి గొంతు పట్టేసింది. చల్లగా ఉంది కదా నచ్చేసింది అనమాట, తాగేశారు.
ఇది నేను పక్కన పెట్టుకున్న గ్లాస్, దాంట్లో మిగిలిపోయిన పీసెస్ వాళ్ళు వద్దన్నవన్నీ తీసేసి అది దాంట్లో వేసేసాను అనమాట. చిక్కగా ఉంటేనే బాగుంటుంది సపోటా జ్యూస్, మరీ పేస్ట్ లాగా కాకుండా జస్ట్ ఇలాగ స్పూన్తో తినేలాగా ఉందన్నమాట. టేస్ట్ అయితే తియ్యగా ఉంది, అంటే షుగర్ లేకపోయినా అంత స్వీట్ ఉన్నాయన్నమాట సపోటా. ఎంతైనా మనకి ఎప్పుడో తీసుకొచ్చినవి పచ్చికాయలు కోసుకొచ్చి పౌడర్ వేసి మగ్గ పెట్టేసి పండించిన వాటికంటే ఇవి చెట్టు మీద పండినవి తీసుకొచ్చాడు కదా, అందులోనూ బాగా ముదర పండిపోయాయి అనమాట. స్కిన్ అది తీస్తుంటేనే పైన చేతుల్లో నుంచే విరిగి పడిపోతున్నాయి పీసెస్ లాగా, అంత మెత్తగా అయిపోయింది. చాలా బాగుంది. ఇప్పుడు సమ్మర్లో నేను ఏదైనా వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఏ సీజన్లో వచ్చి ఆ సీజన్లో తింటేనే మనకి బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి పెసర్లు నానబెట్టాను కదా నైట్, ఈవినింగ్ టైంలో. మార్నింగ్ అయితే ఇంకా పెసరట్టు వేస్తున్నాను. కొంచెం కొబ్బరి ఉంది, ఆ కొబ్బరి పల్లీలు కలిపి చేద్దామనేసి పల్లీలు కొన్నే తీసుకున్నాను, అందుకే దీంట్లో ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా దాంట్లోనే తాలింపు వేసుకోవాలి కదా అనేసి చేశాను. నైటే కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఆల్రెడీ 2-3 సార్లు వాష్ చేసి రాళ్ళు లేకుండా మొత్తం అన్నీ గాలించేసి మంచినీళ్ళు వేసి పెట్టేశాను. మార్నింగ్ కూడా ఒక 2 సార్లు మళ్ళీ వాష్ చేసుకొని, ఏం లేదు జస్ట్ అట్లా పైన నురుగు వచ్చేసింది అంతే. దీంట్లో సగమేమో ఈవినింగ్కి సలాడ్ కోసము, అలాగే ఇప్పుడేమో పెసరట్టు కోసం అనేసి హాఫ్ హాఫ్ చేశాను. దీంట్లో కొంచెం అల్లం ముక్క, జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకొని మిక్సీ చేసుకోవాలి. నా దగ్గర ప్రస్తుతానికి పాలకూర లేదు, పాలకూర వేసుకుంటే చాలా బాగుంటుంది, కలర్ బాగుంటుంది, మనకి హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. కొన్నేమో పెసరట్టుకి, కొన్నేమో ఇలా చేసి వేసాను అనమాట. ఇంకొంచెం వాటర్ పట్టేసి అవి మూత పెట్టేసి పక్కన పెట్టాను. స్ప్రౌట్స్ కావాలనుకుంటే బాగా నానిపోయాయి చూడండి, ఇంత వైట్గా అయిపోయింది. ఒక పల్చటి క్లాత్లో వేసి మూట కట్టేసి పెట్టామంటే స్ప్రౌట్స్ కూడా అవుతాయి. నేను నార్మల్గా సాయంత్రం ఉడకబెడదామనేసి అలాగ పెట్టేశాను. ఇంకా దీంట్లోనే మనం కారానికి సరిపడా మిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, కొంచెం సాల్ట్, జీలకర్ర వేసాను. అది లాస్ట్లో మర్చిపోయాను అనమాట మీకు వీడియోలో చూపించడం, తర్వాత గుర్తొచ్చి యాడ్ చేశాను మిక్సీ చేసేటప్పుడు. ఒక స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా దీంట్లో ఎగ్ కూడా వేస్తారు, చాలామంది తెలియదంట పెసరట్టుకి ఎగ్ వేస్తారని. పెసరట్టు ఉప్మా ఫేమస్ కానీ ఎగ్ చాలామంది చెయ్యరు, బాగుంటుంది టేస్ట్. అలాగే ఇప్పుడు సాల్ట్ కూడా వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నేను బియ్యం యాడ్ చేయలేదు, ఒక్కొక్కసారి బియ్యం యాడ్ చేస్తాను, ఒక్కొక్కసారి బియ్యం వేయలేదు. కొంచెం బియ్యం వేస్తే ఏంటంటే క్రిస్పీగా వస్తుంది మనకి, బియ్యం వేయకపోతే ఆమ్లెట్ లాగా కొంచెం మెత్తగా వస్తుంది. ఎలాగైనా వేసుకోవచ్చు, ఎలాగైనా తినడం ముఖ్యము, మన ఇష్టం, మనం ఎలా కావాలంటే అలాగా. కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి మిక్స్ చేసి పెట్టేశాను. ఈలోపు పల్లీలు కూడా చల్లారిపోయాయి అనమాట.
ఇంకా దాంట్లోనే కొంచెం ఆయిల్ వేసి పోపు వేసి పెట్టేశాను. ఈ కొబ్బరి కొంచెం ఉంటే ఇది కూడా చట్నీ చేద్దామనేసి ఇంకా దాంతోపాటు వేసాను. కొబ్బరి పుట్నాలు చేస్తారు, నేనైతే కొబ్బరి పల్లీలు చాలా తక్కువ కొబ్బరి చట్నీ చేయడం, మ్యాక్సిమం పల్లీ చట్నీ చేస్తాను నేను 90%. ఇంక ఈరోజు ఉంది కదా అని కొంచెం యాడ్ చేశాను. ఇవి మిర్చి అంత కారంగా లేవు, కారంగా ఉంటే రెండే వేస్తాను, ఎందుకంటే పిల్లలు తినాలి కదా. కొంచెం స్వీట్గానే ఉంటుంది నేను చేసేది పల్లీ చట్నీ, ఎందుకంటే దీవెన్ బాబు తినడు, వాడికి ఇష్టమైంది పల్లీ చట్నీ మాత్రమే మా బాబుకి. కారం ఉంటే వాడు అసలు తినడు, ముట్టుకోడు అనేసి కొంచెం కారం తక్కువగానే చేస్తాను. సాల్ట్ వేసాను, అల్లం వేసాను, ఒక 2-3 వెల్లుల్లిపాయలు వేసుకున్నాను, తర్వాత జీలకర్ర వేసాను అనమాట. ఫైనల్గా చట్నీ ఇలా అయితే ఇలా అయిపోయింది. దీన్ని కూడా ఒక గిన్నెలో తీసేసుకొని కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి వేసేసుకొని తాలింపు పెట్టేసుకొని తాలింపు కూడా దీంట్లోకి వేసేసుకున్నామంటే ఇంకా అయిపోయినట్టే. పిల్లలు రెడీ అవుతున్నారు, హాఫ్ డే స్కూల్ కదా. నేను ఈ ప్రాసెస్ అంతా చేసేటప్పుడు టైం 6:30 అయిపోయింది. ఒక్కొక్క రోజు 6కి 6:30కి ఆ టైం కల్లా కిచెన్లో పని అంతా అయిపోవాలి నాకు. టిఫిన్ మళ్ళీ బయటకు వచ్చేసి వాళ్ళకి కావాల్సిన బట్టలు, ఐడి కార్డు ఇవన్నీ ఇచ్చేసి దీవెనాకి జడ కూడా వేయాలి. కొంతమంది పసుపు వేస్తారు తాలింపులో, మా అత్తయ్య పసుపు వేస్తుంది, నేనైతే వేయను. ఎప్పుడైనా ఒకసారి గుర్తుంటే వేస్తాను, మ్యాక్సిమం నాకు అసలు గుర్తుండదు పసుపు వేయాలని, అలవాటు అయిపోయింది కదా ఇలా చేయడం. చట్నీ అయిపోయింది, పిండి అయిపోయింది. ఇప్పుడు దోశ ప్యాన్ పెట్టుకున్నాను, అది హీట్ అవుతుంది. ఈలోపు ఆనియన్ వేస్తే ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది కదా అని ఆనియన్, కొత్తిమీర, కట్ చేసిన కరివేపాకు, జీలకర్ర, క్యారెట్ తురుము ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. అసలు అంత టైం లేదు, అన్నీ ఉన్నాయి కానీ నాకు హాఫ్ డే స్కూల్ అనేసరికి అసలు ఎట్లా మనకు వేళ్ళ మీద పాదాల మీద ఎట్లా పరిగెట్టినట్టుగా అనిపిస్తుంది అనమాట. పిల్లలు కూడా పాపం తినాలన్నా అంత మార్నింగ్ 7కి 7:30కే తినాలంటే అసలు తినాలనిపించట్లేదు. ఒక్కొక్కటి మాత్రమే తిన్నారు ఇద్దరు. నాకు అప్పుడే డౌట్ వచ్చేసింది. రోజు దోశ ఇలాంటివి ఏం చేయట్లేదు, ఇడ్లీ వాళ్ళు ప్రశాంతంగా తినరు, ఏం తినరు, అసలు హడావుడిగా వెళ్ళిపోతారు కాబట్టి కొంచెం లైట్గా ఉండే ఫుడ్స్ అవే చేస్తున్నాను, తొందరగా అయిపోయాయి. కిచిడీ లాంటివో ఇంకా అవైతే నేను తినిపించేస్తాను ఇద్దరికి ఒకేసారి. ఉప్మా ఎలాగో తినరు, బ్రెడ్ శాండ్విచ్ లేదంటే బ్రెడ్ ఆమ్లెట్ ఇలా ఫాస్ట్గా అయిపోయాయి, వాళ్ళకి నచ్చినవి తినేవి అలా చేస్తూ ఉంటానన్నమాట. ఈరోజు మాత్రం పెసరట్టు వేశాను. ఇది కూడా పెద్ద ప్రాసెస్ ఏం కాదనుకోండి. దోశ ఇడ్లీ అయితే చాలా వరకు తగ్గించేసాను, మళ్ళీ చేయమంటుంది దీవెన. కాకపోతే ఈవినింగ్ డిన్నర్ టైంలో చెయ్యి, మార్నింగ్ నాకు తినాలంటే కొంచెం హడావిడిగా ఉంటుంది కదని. ఫుడ్ అంటే దీవెనకు చాలా ఇష్టం, అలాగని అన్నీ తినదు, అందరు చేసినవి తినదు, అన్నీ తినదు, కొంచెం సెలెక్టెడ్గా ఉంటుంది అనమాట. తనకు నచ్చినవి మాత్రం ఆస్వాదిస్తూ తినాలి.
కొంచెమే తింటుంది, కాకపోతే ఎక్కువసేపు తింటుంది, టైం ఎక్కువ తీసుకుంటుంది అనమాట. అదొకటి దీవెన దగ్గర. దీవెన బాబుకి అయితే ఏది పెట్టినా తినేస్తాడు వాడికి. ఈ మధ్య ఆకుకూరలు కూడా బాగా అలవాటు చేశాను పిల్లలకి. వాళ్ళు తినట్లేదని స్టార్టింగ్లో చపాతీ పిండిలో ఇలాగా ఏదైనా పిండిలో మిక్స్ చేసి, లేదంటే బీట్రూట్ క్యారెట్ ఇట్లా జ్యూస్లా చేసేసి పిండిలో వేయడం, దోశ ఇడ్లీ పూరి అలా చేయడం, చపాతీ చేయడం అలా చేసేసాను. ఇంకా వాళ్ళకి అలవాటు అయిపోయింది. మా అమ్మ ఎలాగైనా చేస్తుంది, ఎలాగైనా పెడుతుంది, తినక తప్పదు అని. ఫైనల్గా మనకి పెసరట్టు అయితే రెడీ అయిపోయింది. నేను పెసరట్టు ఉప్మా కాంబినేషన్ ఒక్కసారి చేశాను, నాకు నచ్చింది కానీ పిల్లలకి నచ్చలేదు. అందుకే మళ్ళీ ఎందుకు వేస్ట్ అవుతుంది అనేసి చేయను అనమాట. ఎవరైనా ఇంట్లో అందరు తినేది మాత్రం ఎక్కువసార్లు చేస్తూ ఉంటాను. నా కోసం కావాలి అనుకుంటే మాత్రం ఎప్పుడైనా కొంచెం తక్కువ క్వాంటిటీ టైం ఉన్నప్పుడు మాత్రం చేసుకొని తింటాను. అయిపోయింది పెసరట్టు. దీవెన్ బాబుకేమో ప్లెయిన్గానే కావాలి, వాడు ఆనియన్స్ ఇవన్నీ వేస్తే తినడనమాట. ఇద్దరు పిల్లలు ఉంటేనే అప్పుడు 10 మంది 15 మందిని 7, 8, 9 మందిని ఎలాగన్నారో ఎలా పెట్టారో వాళ్ళకి అర్థం కాదు. కానీ ఇప్పుడు ఇద్దరు ఉంటేనే అరిచి అరిచి గొంతు, వాళ్ళు ఏం చేసుకుంటారు, ఎక్కడి నుంచి కింద పడిపోతారు, ఏం చేస్తున్నారు అని రెండు కళ్ళున్నా రెండు చేతులున్నా సరిపోవట్లేదు ఇప్పుడు పేరెంట్స్కి. అప్పుడు పిల్లల్ని అట్లా వదిలేసేవాళ్ళు బయట. ఇప్పుడు బయటికి వెళ్ళాలంటే అసలు పంపించాలంటేనే భయం వేస్తుంది. ఎక్కడ చేసి ఏం తగులుకుంటారు, ఏం తగిలించుకుంటారు, కింద పడతారు అని భయం అనమాట. ఒక కంట మనం ఇక్కడ ఉన్న ఒక చెవు కన్ను అన్ని అటు సైడ్ వేసే ఉంచాలి, వాళ్ళ రూమ్లో ఏం చేస్తున్నారు ఏంటి అని. ఇద్దరుంటే మాత్రం ఒకరికి నచ్చింది ఒకరికి నచ్చదు, ఒకళ్ళ టేస్ట్ వేరు ఒకళ్ళ టేస్ట్ వేరు, ఒకరికి ఇష్టమైంది ఇంకొకరికి ఇష్టం ఉండదు, ఒకరికి గట్టిగా కావాలంటే ఇంకొకరు లూజ్గా కావాలంటారు. మా దీవెనకేమో చట్నీ నాలాగా కొంచెం లూజ్గా ఉంటే ఇష్టము, దీవెనకేమో వాళ్ళ నాన్నలా కొంచెం గట్టిగా ఉంటే ఇష్టం అనమాట చట్నీ. ఒక్కొక్కరికి ఇన్ని టేస్ట్లు. ఓకే అండి.